కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో టీడీపీ పార్టీలోకి భారీ చేరికలు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొండేపాటి గంగా ప్రసాద్, తెలుగుదేశం సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి నెలవల జయశ్రీ, నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు Vijayabhaskar Reddy, seven eighty six Rafi, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవడం రాష్ట్రానికి ఎంతైనా అవసరమని, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలవల విజయశ్రీని అత్యంత మెజారిటీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు.
సత్కరించడం జరుగుతుంది. వరుసగా
నా కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే పెద్దలు ఇక్కడికి
ఫూలే గారు, అదేవిధంగా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకులైనటువంటి గుంటూరు లక్ష్మణ్ కూడా శాలువతో సత్కరించడం జరుగుతుంది. అదే
టీడీపీ పార్టీ ఈ టీడీపీ పార్టీలోకి నా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పెద్దలు
మిగతా బూత్ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్లను కూడా వేదిక మీదకి పిలుస్తాము.
అధికారంలో తీసుకురావాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా సీనియర్స్ జూనియర్స్ అనే తేడా లేకుండా కష్టపడి పనిచేసి మనం అందరం కూడా నెలవల విజయశ్రీ గారికి విజయశ్రీ గారిని సైకిల్ గుర్తుకు ఓటేపించి మనం అందరం కూడా గెలిపించుకోవాలి. అది మన బాధ్యత. మనం ఒక యుద్ధంలాగా మనం ఒక యుద్ధంలాగా ఈ ఎలక్షన్ చేయాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై ఏడు సీట్లు వచ్చాయి. అది ఆ రోజు వాళ్ళకి గాలుంది, గాలుండే వాళ్ళు కూడా గాలి ఉందని చెప్పి ఒక నెగ్లెక్ట్ గా వ్యవహరించడంతో ఆ రోజు వాళ్ళు నష్టపోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి గాలి వచ్చింది. గాలి వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా మలుచుకోవాలో ఆ విధంగా మలుచుకున్నారు కాబట్టి వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్ వచ్చింది. మరి ఆ రోజు మన టీడీపీ పార్టీకి రెండు వేల నుంచి నాలుగు వేల ఐదు వేల లోపల ముప్పై ఏడు సీట్లు ఈ రాష్ట్రంలో జాతి జారవిడుచుకోవడం జరిగింది. ఇదన్నీ కూడా గుర్తు పెట్టుకొని ఈ రోజు మనం గాలి ఉందని చెప్పి మనం మన గాలి ఉందిలే మనం మనం గెలిచిపోతాం అనే విధంగా కాకుండా మనం అందరం కూడా కష్టపడి రెండు వేల ఇరవై నాలుగులో మన విజయశ్రీ గారిని అత్యంత మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆలోచించండి, మీ వీధిలో రోడ్డు వేసింది మేమా కాదా? మేమేనా? నేనే అయితే చేతులెత్తండి ఆంధ్ర. తెలుగుదేశం ప్రభుత్వంలో వేసామా లేదా? రోడ్లు వేసామా లేదా? కాలువలు కట్టామా లేదా? లైట్లు వేసామా లేదా? మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైనా ఒక రోడ్డు కానీ కాలువ కానీ లైట్ కానీ మీకు ఏదైనా వచ్చిందా? సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాల క్రితం మా మీరు ఇక్కడ వితంతువులు ఉన్నారు, మరి పెద్దవాళ్ళు అరవై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు నిండిన ముసలి వాళ్ళు ఉన్నారు. మీకందరికీ మీకందరికీ ఒకటే నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగుకి ముందు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఐదు సంవత్సరాలు తీసేయండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీకు వస్తుండే పెన్షన్ ఎంత నాకు చెప్పడమ్మా. మీకు ఎంత పెన్షన్ ఇస్తున్నారు? రెండు వేల పద్నాలుగుకి రెండు వందల రూపాయలు ఇస్తున్నారు, అవునా కదా? మీకు రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు ఇస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రెండు వందల రూపాయలు చెప్పండి అమ్మా, చంద్రబాబు నాయుడు గారే కాదా? మరి ఇదే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇక్కడికే వచ్చాం, లోతువానిగుంట గారికి వచ్చాం, బీడీ కాలనీ గారికి వచ్చాం. మా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురండి, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పామా లేదా? మీరు ఒక్కసారి అన్నారు, మరి మాయలో పడ్డారు. మూడు వేల రూపాయలు వచ్చిందా మీకు? ఇప్పుడు కాదు, పంతొమ్మిదిలో రెండు వందల యాభై రూపాయలు పెంచారు, ఇరవైలో ఇరవై ఒకటిలో రెండు వందల యాభై రూపాయలు పెంచారు, ఇరవై మూడుకి వస్తే ఇంకో రెండు వందల యాభై పెంచారు. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇంకో రెండు వందల యాభై పెంచారు. అమ్మ అప్పుడు అప్పుడు పెన్షన్ స్కూల్ కాడిస్తున్నారు, ఇప్పుడు ఇంటి కాడిస్తున్నారు, అంతే కదా తేడా. అప్పుడు స్కూల్లో ఇస్తున్నాము, ఇప్పుడు ఇంటికాడ ఇస్తున్నారు. ఈ ఇంటికాడ రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా మీకు ఇంటికాడికి పెన్షన్ వచ్చే ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.